స్నేహితులారా, ఒకవైపు ప్రపంచం మొత్తం గాఢంగా నిద్రిస్తోందని ఊహించుకోండి. అంతటా నిశ్శబ్దం ఆవరించింది. కాని జమ్మూ మరియు కాశ్మీర్ యొక్క ఎల్ఓసిలో, అంటే నియంత్రణ రేఖపై ఉన్న దట్టమైన చీకటి మరియు నిశ్శబ్దాన్ని సద్వినియోగం చేసుకుని మరణం యొక్క పదార్థం భారతదేశంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తోంది. భారతదేశం యొక్క అతిపెద్ద శత్రువు, మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్, ఆ దెయ్యం పాకిస్తాన్లో కూర్చుంది. అజహర్ మసూద్ ఇప్పుడు బహిరంగంగా అలాంటి బెదిరింపులను ఇస్తున్నాడు. ఇది బలహీనమైన హృదయమున్న వ్యక్తిని భయపెట్టవచ్చు. అతను ఫిదాయిన్ అని పిలిచే వేలాది మంది తన ఆత్మాహుతి యోధులు భారతదేశానికి చెందినవారని అతను తన సురక్షితమైన స్వర్గధామం నుండి చెబుతున్నాడు. వారు నేలపైకి అడుగు పెట్టాలని తహతహలాడుతున్నారు. మిత్రులారా, దయచేసి సీరియస్నెస్ అర్థం చేసుకోండి. ఈ ముప్పు గాలిలో ప్రతిధ్వనిస్తున్న తరుణంలో ఈ ఆడియో టేప్ వైరల్ అవుతోంది. ఢిల్లీ నుంచి ఆర్మీ హెడ్ క్వార్టర్స్ వరకు భారత రాడార్లో ఏదో భయం కనిపించింది, కలకలం సృష్టించింది. రాడార్ స్క్రీన్పై రెడ్ లైట్లు మెరుస్తున్నాయి. ఇది సాధారణ చొరబాటు కాదు. ఇది విచ్చలవిడి కాదు. పరిందా అక్కడ ఉంది. ఈసారి ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రహస్యమైన పాకిస్తాన్ స్టీల్ డ్రోన్లు ఆకాశం నుంచి భారత సరిహద్దులోకి ప్రవేశించాయి. వారి ప్రయోజనమేమిటి? ఇది పెద్ద దాడికి సంకేతమా? ఉగ్రవాదులు తమ టేప్లో పేర్కొన్న ప్రళయకాలపు రాత్రి ఇదేనా? అయిందా? ఈ ప్రశ్న నేడు ప్రతి భారతీయుడి మదిలో మెదులుతోంది. కాని మిత్రులారా, పాకిస్తాన్ మరియు బహుశా అతని మాస్టర్స్ వారు సవాలు చేస్తున్న భారతదేశం 1947 లేదా 1999 అని మర్చిపోయి ఉండవచ్చు. భారతదేశం కాదు. ఇది 2026 నాటి కొత్త మరియు నిర్భయ భారతదేశం. ఇది ఇకపై ఖండించదు. ఫైళ్లే కాదు, ఇల్లు కూడా ప్రవేశించి చంపుతుంది మరియు ఆకాశంలోనే శత్రువు యొక్క ప్రణాళికలను కూడా నాశనం చేస్తుంది. ఈ డ్రోన్ భారత సరిహద్దుకు చేరుకోగానే మన సైన్యం ప్రవేశించి పాకిస్తాన్ కలలో కూడా ఊహించని పనిచేసింది. అన్నింటికంటే ఎల్ఓసి వద్ద ఆ నల్ల రాత్రిలో ఏమి జరిగింది? మన సైనికులు ఆ డ్రోన్లను ఎలా ఎదుర్కొన్నారు? మరియు పాకిస్తాన్ ఏదైనా పెద్ద భయంకరమైన కుట్రను అమలు చేయాలని ప్లాన్ చేస్తుందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలను మరియు మీడియా ముఖ్యాంశాలలో తరచుగా కనిపించని సత్యాన్ని నేటి వీడియోలో మీకు తెలియజేస్తాము. ఈ లోతైన సమాచారాన్ని మీరు మరే ఇతర ఛానెల్లోనూ కనుగొనలేరు. కాని మిత్రులారా, మనం ముందుకు సాగే ముందు భారత సైన్యం యొక్క బలం, ధైర్యం మరియు అజేయమైన ధైర్యం గురించి మీకు స్వల్పంగానైనా సందేహం ఉంటే మరియు మీరు వారి గురించి గర్వపడితే ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి. ఇప్పుడే లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్లో "జై హింద్, భారత్ మాతా కీ జై" అని రాయండి. మరియు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియోను దేశంలోని ఏ మూల నుండి చూస్తున్నారు?
దయచేసి మీ నగరం పేరు రాయండి. మిత్రులారా, ముందుగా మీరు ముప్పు గురించి వివరంగా తెలుసుకోవాలి. ఈ మొత్తం కుట్రకు మూలం, ఈ అగ్నికి ఆజ్యం పోస్తున్నది జైష్ మొహమ్మద్. భారతదేశంపై లెక్కలేనన్ని లోతైన గాయాలను కలిగించిన ఉగ్రవాద సంస్థ. దాని అధిపతి భయంకరమైనవాడు పాకిస్తాన్ ఒడిలో, దాని సైన్యం రక్షణలో సంవత్సరాలుగా నివసిస్తున్న ఉగ్రవాది మసూద్ అజార్. అతని గురించి చాలా సంచలనాత్మక ఆడియో టేప్ బయటపడింది. నిఘా సంస్థలు పొందిన ఈ టేప్లో ఒక వింత ఆందోళన, అతని గొంతులో భయాందోళన మరియు భయం స్పష్టంగా వినిపిస్తున్నాయి. టేప్లో అతను తన అనుచరులకు ప్రస్తుతం 1000 మందికి పైగా ఆత్మాహుతి బాంబర్లు ఉన్నారని చెబుతున్నాడు. అవును స్నేహితులారా, గణాంకాలను వినండి మరియు శ్రద్ధ వహించండి. 1000 మందికి పైగా ఆత్మాహుతి బాంబర్లు నిరంతరం అతనిపై ఒత్తిడి తెస్తున్నారు. వారు భారతదేశంలోకి ప్రవేశించడానికి వారిని అనుమతించమని అడుగుతున్నారు. సరిహద్దు దాటనివ్వండి, తద్వారా మనం అక్కడ విధ్వంసం సృష్టించవచ్చు. అతను తన బెదిరింపులో తాను 1000 మాత్రమే చెబుతున్నానని కూడా చెప్పాడు. అసలు సంఖ్య వెల్లడైనప్పుడు మొత్తం ప్రపంచమంది షాక్ అవుతారు. ప్రపంచం కదిలిపోతుంది. ఇంత పెద్ద స్థాయిలో ఇంత పెద్ద ముప్పును ఊహించుకోండి. మారణహోమం గురించి బహిరంగంగా మాట్లాడటం ఇది చిన్న విషయం కాదు. ఒక ఉగ్రవాద నాయకుడు అలాంటి సంఖ్యల గురించి మాట్లాడినప్పుడు దానిని తేలికగా తీసుకోకూడదు. ఇది కేవలం ఒక అబద్ధం కాదు. ఇది బాగా ప్రణాళికాబద్ధమైన వ్యూహంలో భాగం. కాని మిత్రులారా, ఈ టేప్ కంటే మరింత దిగ్భ్రాంతికరమైన మరియు ఆందోళనకరమైన విషయం ఏమిటంటే, ఈ ఆడియో టేప్ వెలువడిన కొన్ని గంటల తర్వాత కూడా శబ్దం తగ్గలేదు. నియంత్రణ రేఖపై జరిగినది భారత సైన్యాన్ని అప్రమత్తం చేసింది. ఒకవైపు బెదిరింపులు రావడం మరియు మరోవైపు చర్యలు ప్రారంభించడం యాదృచ్ఛికం కాకూడదు. భారత సైన్యం మరియు మా మూలాల నుండి వస్తున్న సమాచారం, కొన్ని వీడియోలు మరియు ఫుటేజ్లు చాలా ఆందోళనకరంగా ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్లోని భారతదేశం పాకిస్తాన్ సరిహద్దుకు సమీపంలోని దుర్బలమైన కొండలలో, ఇక్కడ ఒక పక్షి కూడా ఎగరలేనంత కష్టంగా ఉంది. బహుళ డ్రోన్లు లేదా మానవరహిత విమానం ఒకేసారి భారతదేశంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించడం కనిపించింది. ఇప్పుడు మీరు ఇందులో కొత్తగా ఏమి ఉందని ఆలోచిస్తుండవచ్చు. డ్రోన్లు సర్వసాధారణం. కాని మిత్రులారా, ఆగి ఈ విషయాన్ని పరిగణించండి. లోతుగా. ఆర్మీ వర్గాల ప్రకారం ఇవి తరచుగా దారితప్పే వివిక్త డ్రోన్లు కావు లేదా మాదకద్రవ్యాలు లేదా ఆయుధాలను అక్రమంగా రవాణా చేయడానికి సరిహద్దు దాటి మాదకద్రవ్యాల స్మగ్లర్లు ఉపయోగిస్తారు. లేదు, ఈ విషయం దానికంటే చాలా ఎక్కువ తీవ్రమైనది మరియు సంక్లిష్టమైనది. దాని ప్రాథమిక దర్యాప్తు తర్వాత ఇవి పాకిస్తాన్ ఆర్మీ మిలిటరీ డ్రోన్లని సైన్యం స్పష్టం చేసింది. ఇవి మార్కెట్లో లభించే బొమ్మలు కావు. ఇవి యుద్ధానికి రూపొందించబడిన ప్రత్యేక ఉక్కు మరియు కార్బన్ ఫైబర్తో తయారు చేయబడిన డ్రోన్లు. మరియు అత్యంత భయానకమైన విషయం ఏమిటంటే, అవి ఒక సమూహంగా భారతదేశాన్ని సమీపిస్తున్నాయి. దీనిని స్వార్మ్ డ్రోన్ టెక్నాలజీ అంటారు. ఇందులో రాడార్ వాటిని గుర్తించకుండా నిరోధించడానికి ఒకేసారి బహుళ డ్రోన్లు దాడి చేస్తాయి. అయితే భద్రతా కారణాల దృష్ట్యా సైన్యం వాటి ఖచ్చితమైన సంఖ్యను వెల్లడించలేదు. కానీ బహుళ అనే పదాన్ని ఉపయోగించడం మరియు సమూహం అనే పదాన్ని ఉపయోగించడం ఈసారి శత్రువు అని సూచించడానికి సరిపోతాయి. పూర్తిగా సిద్ధమై, పూర్తిగా ప్రణాళికాబద్ధంగా మరియు పూర్తిగా సన్నద్ధమే వచ్చింది. ఇది బాగా ప్రణాళికాబద్ధంగా కనిపించింది. ఇది ఒక సైనిక కవాతులా కనిపించింది. ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. నిన్న రాత్రి మొత్తం లోయ నిశ్శబ్దంగా ఉంది. ఉష్ణోగ్రత 0 కంటే చాలా డిగ్రీలు తక్కువగా ఉంది. ఈ డ్రోన్లు భారత సరిహద్దులోకి ప్రవేశించడానికి ధైర్యం చేశాయి. వాటిని పంపినవారు రావల్పిండిలో ఉన్నారు. అక్కడ కూర్చున్న ఆ జనరల్స్ దట్టమైన చీకటి మరియు పొగమంచులో తప్పించుకుంటారని భావించి ఉండాలి. వారు మన సైన్యం అనుకుని ఉండాలి, చలిలో వణుకుతూ నిద్రపోతూ ఉండాలి. కాని వారు ఆ విషయాన్ని మర్చిపోయారు. పహల్గాం దాడి తర్వాత మరియు ఇటీవలి ఉద్రిక్తతల దృష్ట్యా భారతీయ రక్షణ వ్యవస్థలు హై అలర్ట్లో ఉన్నాయి. మా రాడార్లు, మా థర్మల్ ఇమేజింగ్ కెమెరాలు మరియు మా సాన్సా వ్యవస్థలు 24 గంటలు నియంత్రణ రేఖపై హాక్ లాంటి కాపలాను ఉంచుతున్నాయి. గంటలు, వారంలో 7 రోజులు. మా సైనికుల వేళ్లు ఎల్లప్పుడూ ట్రిగ్గర్పై ఉంటాయి. వారి కళ్ళు నిద్రతో కాదు, దేశ భద్రతతో నిండి ఉన్నాయి. ఈ డ్రోన్లు ఇండియన్ ఎయిర్లైన్ను చేరుకున్న వెంటనే ప్రాంతం, వారు సరిహద్దును తాకడానికి ప్రయత్నించిన వెంటనే మా ధైర్య సైనికులు మరియు మా వైమానిక రక్షణ యూనిట్లు తక్షణ చర్య తీసుకున్నాయి. ఎటువంటి హెచ్చరిక లేదు, ప్రశ్నలు అడగలేదు. విమాన నిరోధక తుపాకుల ఉరుములు మరియు స్నిపర్లు ప్రతిధ్వనించారు. బుల్లెట్ల చప్పుడు రాత్రి నిశ్శబ్దాన్ని చీల్చింది. రెప్పపాటులో ఆ డ్రోన్లను గాలిలో కాల్చివేశారు. వారి లక్ష్యంతో వారిని ఢీకొట్టింది. ఆకాశంలో అగ్ని గోళాలు కనిపించాయి మరియు ఆ ప్రాణాంతక పదార్థం శిథిలాలుగా నేలపై పడింది. అది పడిపోయింది. అంతేకాదు, సైన్యం కూలిపోయిన డ్రోన్లలో కొన్నింటిని దట్టమైన అడవులు మరియు ప్రవేశించలేని ప్రాంతాల నుండి స్వాధీనం చేసుకుంది. మీరు మీ స్క్రీన్పై ఆ అస్పష్టమైన చిత్రాలను లేదా వార్తల్లో ప్లే అవుతున్న ఫుటేజ్ను చూడగలిగితే జాగ్రత్తగా గమనించండి.
ఇవి వివాహాలలో వీడియో రికార్డింగ్ కోసం ఉపయోగించే చిన్న డ్రోన్లు కావు. వాటి పరిమాణం మరియు డిజైన్ బిగ్గరగా అరుస్తాయి. ఇవి కామికేజ్ శైలి డ్రోన్లు అని స్పష్టంగా తెలుస్తుంది. మిత్రులారా, మీరు ఇప్పుడు అడుగుతారు, కామికేజ్ డ్రోన్ అంటే ఏమిటి? ఈ పదం మీకు కొత్తగా ఉండవచ్చు. నేను దానిని సరళంగా వివరిస్తాను. కాబట్టి కామికేజ్ డ్రోన్ అంటే ఆత్మాహుతి డ్రోన్. ఇది తిరిగి రావడానికి రూపొందించబడని ఆయుధం. ఇది శత్రువు స్థానానికి ఎగురుతుంది. ఇది లక్ష్యాన్ని గుర్తించి దానిపైకి దూసుకెళ్లి తనను తాను పేల్చుకుంటుంది. ఇది ఒక రకమైన ఎగిరే క్షిపణి. ఇది బాంబుతో అమర్చబడి ఉంటుంది. అందుకే భారత భద్రతా సంస్థలు చాలా ఉద్రిక్తంగా మరియు ఆందోళన చెందుతున్నాయి. ఇవి ఉంటే కెమెరాలతో కూడిన పెద్ద డ్రోన్లు, అది వేరే విషయం. భారతదేశం మరియు పాకిస్తాన్ రెండు సమాచారాన్ని సేకరించడానికి మరియు ఒకరినొకరు పర్యవేక్షించడానికి నిఘా డ్రోన్లను ఎగురుతాయి. ఇది సాధారణ సైనిక విధానం. కానీ చిన్న ఆయుధాలు, పేలుడు పదార్థాలతో నిండిన కామికేజ్ డ్రోన్ల సమూహాన్ని పంపడం అంటే ఒకే అర్థం. మరియు అంటే శత్రువు మీ రక్షణ వ్యవస్థను పరీక్షిస్తున్నాడు. పాకిస్తాన్ వాస్తవానికి చూడటానికి ప్రయత్నిస్తోందని అగ్రరక్షణ నిపుణులు భావిస్తున్నారు. భారత సైన్యం ప్రతిస్పందన సమయం ఎంత? అంటే వారు దాడి చేసినప్పుడు మనకు ఎంత సమయం పడుతుంది స్పందించడానికి? మన రాడార్లు ఈ చిన్న డ్రోన్లను ఎంత త్వరగా గుర్తించగలవు? మన యాంటీ డ్రోన్ తుపాకుల పరిధి ఎంత? మనం వాటిని ఎంత దూరం కాల్చివేస్తాము? ఇదంతా ఒక రకమైన నిఘా, ఒక రకమైన గూఢచర్యం. మరియు చరిత్ర సాక్షిగా ఉంది. కార్గిల్ నుండి ఉరి వరకు ఉన్న చరిత్రను చూడండి. మరియు శత్రువు ఇలా చేసినప్పుడల్లా, అతను చిన్న పనులు చేసినప్పుడల్లా చూడండి, ఎవరైనా ట్యాంపర్ చేస్తే అతను ఏదో పెద్ద దాడికి ప్లాన్ చేస్తున్నాడని అర్థం. అతను ఒక మార్గం కోసం చూస్తున్నాడు. అతను మన బలహీనమైన పల్స్ కోసం చూస్తున్నాము. అతను లోపలికి వెళ్లడానికి భారతదేశం యొక్క గోడకు ఏదైనా రంధ్రం ఉందా అని చూడాలనుకుంటున్నాడు. ఇప్పుడు కొద్దిగా చుక్కలను కనెక్ట్ చేయండి, లింక్లను కనెక్ట్ చేయండి. ఒకవైపు మసూద్ అజార్ వేల మంది ఉగ్రవాదుల గురించి మాట్లాడుతున్న జోక్ మరియు డ్రోన్ సంఘటన జరిగిన వెంటనే. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. గూఢచర్య ప్రపంచంలో యాదృచ్ఛికం అంటూ ఏమీ లేదు. అయ్యి ఉండేది. ఈ రెండు సంఘటనలు, ఈ రెండు ఎపిసోడ్లు పరస్పరం అనుసంధానించబడి ఉన్నాయి. పాకిస్తాన్ తన సైన్యాన్ని ఉపయోగించుకుంటోందని ఇది స్పష్టంగా తెలియజేస్తోంది. శిక్షణ పొందిన ఉగ్రవాదులతో చాలా లోతైన మరియు ప్రమాదకరమైన కుట్రను అమలు చేయడానికి సిద్ధమవుతోంది. ఇప్పటికే చొరబడి దాక్కున్న ఉగ్రవాదులకు ఆయుధాలు అందించేందుకు ఈ డ్రోన్లు వచ్చి ఉండే అవకాశం ఉంది, లేదా ఉంటుంది. బహుశా వారు మన బంకర్ల స్థానాన్ని కనుగొనడానికి వచ్చి ఉండవచ్చు.
తద్వారా వారిపై దాడి చేయవచ్చు, లేదా అవి మన దృష్టిని మరల్చడానికి కావచ్చు. ఉగ్రవాదులు వేరే మార్గం గుండా ప్రవేశించడానికి ఇలా చేసి ఉండవచ్చు. ప్రతి అవకాశాన్ని పరిగణించారు. అయితే మిత్రులారా, మనందరం ఆలోచించాల్సిన ఒక పెద్ద ప్రశ్న ఇక్కడ తలెత్తుతుంది. అన్నింటికంటే ఈ సమయంలో పాకిస్తాన్ చాలా ఘోరంగా ఉంది. మీరు ఎందుకు దూకుడుగా ఉన్నారు? ప్రతి గింజపై ఆధారపడిన దేశం, ఎవరి ఇళ్లకు పిండి లేదు, కరెంటు లేదు, ఎవరి ప్రజలు త్రాహి ద్రవ్యోల్బణంతో ఇబ్బంది పడుతున్నాడు. అతను భారతదేశం వంటి శక్తివంతమైన దేశాన్ని సవాలు చేయడానికి ఎందుకు ధైర్యం చేస్తున్నాడు? దీని వెనుక భౌగోళిక రాజకీయాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే మీరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. పాకిస్తాన్ స్వర్ణయుగంలా భావిస్తోంది. ఇది దాని సువర్ణావకాశం. ఇది అమెరికా హస్తంలా భావిస్తోంది. అది మళ్లీ తన వైపు ఉంది. అది యుఎస్ నుండి F-16 fighter jet భాగాలను అందుకుంటోంది. అది ఐఎంఎఫ్ నుండి మద్దతు పొందుతోంది. అది ఇప్పటికే అంతర్జాతీయ ద్రవ్య నిధి నుండి భారీ ప్యాకేజీని అందుకుంది. దాని జేబులో కొంత డబ్బు ఉంది మరియు కొన్ని అరబ్ దేశాల నుండి కూడా సహాయం పొందుతోంది. దాని మునిగిపోతున్న ఓడ చివరకు కోలుకుంటున్నట్లు అనిపిస్తుంది. దానిని దౌత్యపరంగా కూడా తప్పుగా అర్థం చేసుకుంది. ప్రపంచం దాని పట్ల మృదువైన వైఖరిని తీసుకుంటున్నట్లు అనిపిస్తుంది. ఈ ప్రాంతంలో అమెరికాకు దాని అవసరం ఉన్నట్లు అనిపిస్తుంది. కాబట్టి అది ఏమి కావాలంటే అది చేయగలదు. మరోవైపు నాణెం యొక్క మరొక వైపు చూడండి. భారతదేశం మరియు ప్రస్తుత అమెరికా పరిపాలన బైడెన్ ప్రభుత్వంతో మా సంబంధం కొన్ని అంశాలపై కొంతవరకు ఒత్తిడికి గురైంది మరియు ఒత్తిడికి గురైంది. అది పన్ను సమస్య అయినా లేదా మానవ హక్కుల సమస్య అయినా అమెరికా అప్పుడప్పుడు భారతదేశాన్ని బెదిరిస్తోంది. ఇంతలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా మేము రష్యా నుండి ముడి చమురును కొనుగోలు చేస్తున్నాము మరియు మా స్వంత ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తున్నాము. యూరప్ మరియు అమెరికాతో సహా పాశ్చాత్య దేశాలు భారతదేశంతో కొంత కలత చెందాయి.
Запитання. От я хочу перше, що відповісти про дороги.
వారు కోరుకుంటున్నారు భారతదేశం రష్యాను విడిచిపెట్టాలని. కానీ భారతదేశం తన స్వతంత్ర విదేశాంగ విధానంలో స్థిరంగా ఉంది.
Про дороги.
కొన్ని సంవత్సరాల క్రితం కంటే ప్రస్తుతం మనకు తక్కువ దౌత్య మరియు రాజకీయ మద్దతు లభిస్తోంది. ఎల్లప్పుడూ అవకాశాల కోసం వెతుకుతున్న పాకిస్తాన్ ఈ అంతరాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటుంది. అతను ఇప్పుడు నేరం చేస్తే లేదా భారతదేశంపై దాడి చేస్తే బహుశా అంతర్జాతీయ సమాజం అంటే యునైటెడ్ స్టేట్స్ చర్య తీసుకుంటుందని అతను భావిస్తున్నాడు.
మరియు యూరప్ భారతదేశంపై సంయమనం పాటించమని ఒత్తిడి తెస్తుంది. వారు భారతదేశాన్ని మౌనంగా ఉండమని చెబుతారు. అలాగే ఉండండి, యుద్ధం ప్రారంభించవద్దు, వాతావరణాన్ని చెడగొట్టవద్దు. ఇది పాకిస్తాన్ యొక్క దీర్ఘకాల వ్యూహం. ఇది ఎల్లప్పుడూ ఇతర దేశాల భుజాలపై తుపాకీని ఉపయోగిస్తుంది. అందుకే సరిహద్దు వెంబడి కార్యకలాపాలు అకస్మాత్తుగా పెరిగాయి. లాంచ్ ప్యాడ్లు గత కొన్ని నెలలుగా హిమపాతం కారణంగా నిశ్శబ్దంగా ఉన్న ఉగ్రవాద స్థావరాలు మళ్లీ చురుకుగా మారాయని నిఘా నివేదికలు సూచిస్తున్నాయి. అక్కడ మళ్లీ కార్యకలాపాలు జరుగుతున్నాయి. వాహనాల కదలిక పెరిగింది. మరియు ఇప్పుడు డ్రోన్లతో ఈ కొత్త సమస్య తలెత్తింది. కాని మిత్రులారా, పాకిస్తాన్ ఒక పెద్ద తప్పు చేస్తోంది. అది ఎప్పుడు చేసే తప్పు మరియు దానికోసం అది ప్రతిసారి మూల్యం చెల్లించాల్సి వచ్చింది. అది మర్చిపోతోంది భారతదేశ భద్రత, భారతదేశ సార్వభౌమాధికారం అమెరికా లేదా రష్యాపై ఎటువంటి విదేశీ సహాయంపై ఆధారపడి ఉండదని. 1962 నాటి భారతదేశం మనది కాదు. ఎవరినైనా సహాయం కోసం చూసే భారతదేశం మనది. నేడు మనకు మన స్వంత యుద్ధ విమానాలు, మన స్వంత క్షిపణులు మరియు ముఖ్యంగా మన ఇనుప కవచ ధైర్యం ఉన్నాయి. మన సైన్యం, మన నిఘా సంస్థలు మరియు మన కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సామర్థ్యం కలిగి ఉన్నాయి మరియు స్వయం సమృద్ధిగా ఉన్నాయి. భారత ప్రభుత్వం మరియు మన సైన్యం ఈ ముప్పును చాలా తీవ్రంగా పరిగణించాయి. ఈ డ్రోన్ సంఘటనను తేలికగా తీసుకోలేదు. గుజరాత్లోని రాన్ నుండి కాశ్మీర్లోని మంచు శిఖరాల వరకు మొత్తం ఎల్ఓసి మరియు అంతర్జాతీయ సరిహద్దు వెంబడి భద్రతను కట్టుదిట్టం చేశారు. పక్షిని ఢీకొట్టలేని చోట ఇప్పుడు లేజర్ గోడలు ఆ ప్రాంతాన్ని కాపాడుతున్నాయి. యాంటీ డ్రోన్ జామర్లను మోహరిస్తున్నారు. ఈ జామర్లు డ్రోన్ సిగ్నల్ను జామ్ చేయడానికి మరియు దానిని కిందకు దించడానికి, దానిని దిక్కులేనిదిగా చేయడానికి రూపొందించబడ్డాయి. లేజర్ ఆయుధాలు, ఇవి ఆధునిక సాంకేతికత, మోహరించబడుతున్నాయి. మా ఏజెన్సీలు, అది రా లేదా ఐబీ అయినా, పూర్తి అప్రమత్తతతో ఉన్నాయి. తద్వారా పాకిస్తాన్ ఏదైనా తప్పుడు చర్య లేదా దుర్మార్గపు కుట్రకు తగిన సమాధానం ఇవ్వవచ్చు. కానీ పాకిస్తాన్ ప్రస్తుతం చేస్తున్నది ఖచ్చితంగా ఆందోళనకరమైనది. పొరుగు దేశం తన పేదరికంతో, ఆకలితో పోరాడాలి. శాంతికి బదులుగా పరోక్ష యుద్ధ మార్గాన్ని ఎంచుకున్నప్పుడు అప్రమత్తంగా ఉండటం మన అతిపెద్ద ఆయుధం. అది నేరుగా పోరాడదు. ఇది 4 యుద్ధాలలో దీనిని చూసింది. 1947, 1965, 1971 మరియు 1999లో. అది ప్రతిసారీ ఓటమిని చవిచూసింది. కాబట్టి ఇప్పుడు పిరికివాడిలా డ్రోన్లు మరియు ఉగ్రవాదులను ఉపయోగించి వెనుక నుండి దాడి చేయాలనుకుంటోంది.
మిత్రులారా, ఇది చాలా సున్నితమైన సమయం. సైన్యానికి మాత్రమే కాదు, కానీ ఒక దేశంగా మరియు బాధ్యతాయుతమైన పౌరులుగా మనందరికీ. ఈ సమయంలో మనం ఐక్యంగా ఉండి ఒకే గొంతులో మాట్లాడటం చాలా ముఖ్యం. శత్రువు ఏమి కోరుకుంటున్నాడు? శత్రువు మనల్ని భయపడాలని, భయాందోళనకు గురిచేయాలని, మనలో మనం పోరాడాలని కోరుకుంటున్నాడు. వారు మనం పోరాడాలని, ప్రభుత్వాన్ని మరియు సైన్యాన్ని ప్రశ్నించాలని కోరుకుంటున్నారు. వారి ఏకైక ఉద్దేశ్యం భారతదేశంలో అస్థిరతను సృష్టించడం. కానీ జాతీయ భద్రత విషయానికి వస్తే, త్రివర్ణ పతాక గౌరవం విషయానికి వస్తే, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటాక్ నుండి కటక్ వరకు 1.4 బిలియన్ల భారతీయులు ఒక రాయిలా, ఒక గోడలా నిలబడతారని మనం వారికి చూపించాలి. మన ఐక్యత మన గొప్ప క్షిపణి. మన సైన్యంపై మనకు పూర్తి నమ్మకం ఉండాలి. సైనికుల గురించి ఆలోచించండి. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఉపసున్నా ఉష్ణోగ్రతలలో మోకాలి లోతు మంచులో కాపలాగా నిలబడి ఉన్నారు. వేడి, చలితో సంబంధం లేకుండా పగలు మరియు రాత్రి మన సరిహద్దులను ఎవరు రక్షిస్తున్నారు? ఆకలి మరియు దాహం. వారికి కూడా కుటుంబాలు, పిల్లలు, తల్లిదండ్రులు ఉన్నారు. కానీ వారి మనకు దేశం ముందుంది. పాకిస్తాన్ ఎన్ని డ్రోన్లు పంపినా, మసూద్ అజార్ ఎన్ని బెదిరింపులు జారీ చేసినా, అది 1000 పంపినా పర్వాలేదు, ఉగ్రవాదులు లేదా 10,000, మన ధైర్యవంతులైన సైనికులు పైకి నిలబడితే చాలు. భారతదేశాన్ని చూడటానికి ధైర్యం చేసేవారికి ఆ డ్రోన్ల మాదిరిగానే గతిపడుతుంది. వారి విధి కూడా అలాగే ఉంటుంది. దుమ్ము దులిపి బూడిద కుప్పగా మారడం. భారత సైన్యం నుండి వచ్చే ఒక్క బుల్లెట్కు కూడా స్పందించే ధైర్యం వారికి లేదు. నేటి భారతదేశం దాని స్వంత నిబంధనల ప్రకారం జీవిస్తుంది మరియు దాని స్వంత నిబంధనల ప్రకారం స్పందిస్తుంది. వారు ఒకే బుల్లెట్ పేల్చినట్లయితే ఇక్కడి నుండి ఒక ఫిరంగి బంతి ఎగురుతుంది. ఇస్లామాబాద్ ఈ విషయాన్ని ఇప్పుడే బాగా అర్థం చేసుకోవాలి. మిత్రులారా, మనం తరచుగా మన దైనందిన జీవితాల్లో, మన ఉద్యోగాలలో, మన చదువులలో చాలా బిజీగా ఉంటాము. మన స్వంత ఆనందాలు మరియు దుఃఖాల వల్ల మన స్వేచ్ఛ కోసం మరొకరు మూల్యం చెల్లిస్తున్నారని మనం గ్రహించలేము. ఇది డ్రోన్ కూల్చివేత కేవలం వార్త కాదు. ముప్పు ఎంత దగ్గరగా ఉందో దానికి ఇది రుజువు. మరియు మన రక్షకులు ఎంత అప్రమత్తంగా ఉన్నారో. మన సమాజంలో, సోషల్ మీడియాలో, మన స్నేహితులలో ఈ అవగాహనను వ్యాప్తి చేయాలి. మనం నకిలీ వార్తలను నివారించాలి మరియు మన సైనికుల మనోధైర్యాన్ని పెంచాలి. గుర్తుంచుకోండి, సైనిక మనోధైర్యం కేవలం ఆయుధాల ద్వారా మాత్రమే కాదు, కానీ మన దేశస్థుల మద్దతు ద్వారా. మొత్తం దేశం తమతో ఉందని వారికి తెలిసినప్పుడు వారి బలం 100 పెరుగుతుంది, రెట్లు పెరుగుతుంది. మనం వారితో ఉన్నామని వారికి అర్థమయ్యేలా చేయాలి. మరియు మిత్రులారా, విషయం ఇంకా ముగియలేదు. ఈ సమస్యలో అర్థం చేసుకోవలసిన మరో అంశం ఉంది.
సరిహద్దు వద్ద ఉద్రిక్తతల గురించి మనం ఇప్పుడే చర్చించాము. కానీ దాని వెనుక ఉన్న పెద్ద దౌత్యం, జరుగుతున్న దౌత్యాన్ని విస్మరించలేము. ఇటీవల భారతదేశంపై కొన్ని వాణిజ్య ఆంక్షల గురించి అమెరికా మాట్లాడిందని మీరు విని ఉండవచ్చు. వారు కొన్ని సుంకాలు విధిస్తామని బెదిరించారు. ఇవన్నీ భారతదేశం తన సరిహద్దుల్లో సవాళ్లను ఎదుర్కొంటున్న సమయంలో జరుగుతోంది. మేము దీనిని తీవ్రంగా పరిగణిస్తున్నాము. దీనిని రెండు వైపులా జరిగే యుద్ధంగా చూడవచ్చు. ఒకవైపు శత్రువు సరిహద్దులో తుపాకులతో నిలబడ్డాడు. మరోవైపు వాణిజ్య రంగంలో స్నేహితులు అని పలవబడేవారు, సందర్శించే దేశాలు కూడా మనపై దాడి చేస్తామని బెదిరిస్తున్నాయి. కానీ భారతదేశ ప్రస్తుత ప్రభుత్వం మేము తలవంచబోమని స్పష్టం చేసింది. అది 500% సుంకాల బెదిరింపు అయినా లేదా సరిహద్దులో 1000 మంది ఫిదాయిన్ల భయమైనా భారతదేశం తన జాతీయ ప్రయోజనాలపై రాజీపడదు. మన విదేశాంగ మంత్రి భారతదేశం తన భద్రత మరియు ఆర్థిక వ్యవస్థను రెండింటినీ రక్షించుకోగలదని అనేక వేదికలపై స్పష్టం చేశారు. ఈ డ్రోన్ దాడి ప్రయత్నాన్ని కేవలం సైనిక సంఘటనగా చూడకూడదు. ఇది చూడటానికి ఒక పరీక్ష. భారతదేశం ఒత్తిడిలో కూలిపోతుందా? అంతర్గత మరియు బాహ్య ఒత్తిళ్ల మధ్య చిక్కుకున్నప్పుడు భారతదేశం తప్పులు చేస్తుందా? కానీ మన శత్రువులు అలా చేయరు. ఒత్తిడిలో కూలిపోవడం భారతదేశ స్వభావం కాదని తెలుసుకోండి. ఒత్తిడిలో ఎదుగుతున్న చరిత్ర భారతదేశానికి ఉంది. 2019లో ఆ దృశ్యం గుర్తుందా? పుల్వామా తర్వాత వాతావరణం ఎలా ఉంది? మొత్తం దేశం కోపంగా ఉంది. ప్రతి చోట నిరాశ నెలకొంది. కాని తరువాత ఏమి జరిగింది? బాలకోట్ జరిగింది. మేము ఇంట్లోకి ప్రవేశించాము, దాడి చేశాము. నేటికి పరిస్థితి అలాగే ఉంది. భారతదేశం ఎన్నికలకు లేదా దాని దేశీయ రాజకీయాలకు సిద్ధమవుతుందని పాకిస్తాన్ భావిస్తోంది మరియు అది దీనిని సద్వినియోగం చేసుకుంటుంది. కానీ భారత సైన్యం రాజకీయాలకు అతీతంగా ఉందని అది మర్చిపోతోంది. ప్రభుత్వాలు వస్తాయి, పోతాయి, కానీ సరిహద్దులో నిలబడి ఉన్న సైనికుడు త్రివర్ణ పతాకం కోసం మాత్రమే జీవిస్తాడు. ఢిల్లీలో ఎవరు అధికారంలో ఉన్నారో అతనికి పట్టింపు లేదు. అతనికి ముఖ్యమైన విషయం ఏమిటంటే, శత్రువు తన భూమిలోని ఒక అంగుళం మీద కూడా నీడ వేయడు. మరియు ఈ అభిరుచి, ఈ నిబద్ధత మనల్ని చేస్తుంది ప్రపంచంలోని మిగిలిన ప్రాంతాల నుండి భిన్నంగా ఉంటుంది. నేడు మనం ఈ డ్రోన్ సంఘటన గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మన సాంకేతికత గురించి కూడా మాట్లాడాలి. మనకు అది అవసరం. మా రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ అయిన డిఆర్డిఓ రాత్రింబవళ్లు పనిచేస్తోంది.
మేము ఇకపై ఇతర దేశాల నుండి రాడార్లను అడగము. మేము మా స్వంత రాడార్లను అభివృద్ధి చేస్తున్నాము. ఇంద్రజల్ వంటి మా యాంటీ డ్రోన్ వ్యవస్థ ప్రపంచంలోనే అత్యుత్తమమైనది. వ్యవస్థలు మొత్తం డ్రోన్ సమూహాలను ఒకేసారి నాశనం చేయగలవు. మేము సాధించిన విజయం మరియు మేము కూల్చివేసిన డ్రోన్లు ఈ స్వదేశీ సాంకేతికతకు నిదర్శనం. ఇది స్వావలంబన భారతదేశం యొక్క బలం. మనం ఊహించుకుంటే, ఇప్పటికీ ఆయుధాల కోసం ఇతరులపై ఆధారపడి ఉంటే మనం ఇంత త్వరగా స్పందించగలమా? బహుశా కాదు. నేడు మనకు మన స్వంతం ఉపగ్రహాలు, మన స్వంత కళ్ళు ఆకాశం నుండి ప్రతిదీ చూస్తున్నాయి. శత్రువు ఎక్కడో ఒక దుప్పటి కింద దాక్కున్నప్పటికీ మన ఉపగ్రహాలు దాని వేడిని గ్రహించగలవు. ఇది నేటి భారతదేశం. మరియు పాకిస్తాన్ను భయపెట్టేది ఈ సాంకేతిక పురోగతి. అతనికి అది తెలుసు. సాంప్రదాయ యుద్ధంలో, అంటే ముఖాముఖి యుద్ధంలో, అతను భారతదేశాన్ని 5 గంటలు కూడా ఎదుర్కోలేడు. మన ట్యాంకులు, మన ఫిరంగి దళాలు, మన వైమానిక దళం అతని కంటే చాలా శక్తివంతమైనవి. అందుకే అతను ఈ పిరికి మార్గాన్ని ఎంచుకున్నాడు. చంపడానికి ఒక చౌకైన మార్గం. ఎందుకంటే డ్రోన్లు చౌకగా ఉంటాయి మరియు జీవితం అమూల్యమైనది. కాని భారతదేశానికి దాని జీవితాలు అని అతనికి అర్థం కాలేదు. పౌరులు అత్యంత విలువైనవి మరియు వారిని రక్షించడానికి మేము ఎంత దూరం అయినా వెళ్తాము. కాబట్టి మిత్రులారా, ఈ కొత్త డ్రోన్ గురించి మీ ఆలోచనలు ఏమిటి? పాకిస్తాన్ కుట్ర మరియు భారత సైన్యం ప్రతీకార చర్య. భారతదేశం ఇప్పుడు పాకిస్తాన్పై సర్జికల్ లాగా మరింత కఠినమైన చర్య తీసుకోవాలని మీరు అనుకుంటున్నారా? వైమానిక దాడి, లేదా మనం దౌత్యపరమైన ఒత్తిడిని ప్రయోగించాలా? మీ ఆలోచనలు మాకు చాలా ముఖ్యమైనవి. ఈ చర్చ కేవలం ఒక వీడియోకే పరిమితం కాకూడదు. దయచేసి మీ ఆలోచనలు, సూచనలు మరియు భావాలను క్రింద వ్యాఖ్యల విభాగంలో తెలియజేయండి. మేము ప్రతి వ్యాఖ్యను చదువుతాము. మరియు అవును, మీరు ఈ వీడియోను వినూత్నంగా భావిస్తే, అది మీలో దేశభక్తిని రేకెత్తిస్తే, అప్పుడు దీన్ని మీకే పరిమితం చేసుకోకండి. మీ వాట్సాప్ గ్రూపులలో, ఫేస్బుక్లో మరియు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో దీన్ని విస్తృతంగా షేర్ చేయండి. తద్వారా దేశంలోని ప్రతి పౌరుడు, గ్రామంలో లేదా నగరంలో ఉన్న సరిహద్దులో ఏమి జరుగుతుందో తెలుసుకోవచ్చు మరియు తెలుసుకోవచ్చు. మీరు ఛానల్కు కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మరియు బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. కాబట్టి మేము మీకు పెద్ద వార్తలు లేదా జాతీయ భద్రతకు సంబంధించిన పెద్ద వెల్లడిని తీసుకువచ్చినప్పుడల్లా మీరు మొదట తెలుసుకుంటారు. తదుపరి వీడియోలో మరొక పెద్ద వెల్లడి మరియు మరొక ముఖ్యమైన సమాచారంతో మిమ్మల్ని కలుద్దాం. అప్పటి వరకు భారత్ మాతా కీ జై.